సో ఇది ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి 8 to 10 మినిట్స్లో చెప్పాలి ఈ కాన్సెప్ట్ని.
ఆ! ఆ!
ఇది కొత్త కాన్సెప్ట్.
ఆ!
సో అయిపోయింది, వర్క్ చేస్తున్నాము, సాంగ్ అవుట్పుట్ వచ్చేసింది. సో టెక్నికల్ వాళ్ళు వచ్చి సార్ ఇది మీరు చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ కదా, కిక్ స్టార్ట్గా ఉంటుంది అంటే, సరే మీరు వర్క్ చేసుకోండి తర్వాత చూద్దాము అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయింది. అవుట్పుట్ కంప్లీట్ సాంగ్ కాన్సెప్ట్ అంతా వచ్చేసరికి నచ్చింది నాకు అక్కడ.
హ్మ్.
సరే చేద్దాము అని చెప్పాను. తర్వాత మేడం కూడా చేస్తే బాగుంటుంది అన్నారు. మేడం అయితే మీరే వెళ్ళి అడగండి, నేనైతే అడగను, మీరే అడగండి అంటే then వచ్చి అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఆ! హ్మ్.
సో తనకు నచ్చింది సాంగ్, అలా స్టార్ట్ అయింది.
హ్మ్. చాలా రోజుల తర్వాత కదా మీ ఇద్దరు కాంబినేషన్‌లో రావడం.
అవును. అవును.
తెలుగులో ఫస్ట్.
అవును.
అవును.
తెలుగులో. ఆ తెలుగులో అది కాక మళ్ళీ యూట్యూబ్‌లో.
తెలుగులో ఫస్ట్ టైమ్ టుగెదర్ చేయడం. అవును. అవును.
యూట్యూబ్‌లో కూడా మీ ఫస్ట్ ఈ సాంగ్ రావడం ఇది.
అవును. అవును.
అవును,
అవును.
ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చేయలే సాంగ్స్
చేయలేదు.
ఆ!
కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు కోరుకుంటున్నారు జనాలు మీ ఇలాంటి సాంగ్స్ మాకు ఇంకా యూట్యూబ్‌లో కావాలి అని.
ఏమో మంచి కాన్సెప్ట్ వస్తే చేద్దాం.
చేస్తుంటారా?
కానీ ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి యంగ్స్టర్స్ కదా, వాళ్ళకి
హోప్‌ఫుల్లీ.
అవును.
ఛాన్స్ ఇద్దాం.
<laughs> ఇది కూడా మనమే ఎందుకనా?
ఆ!
<coughs>
<chuckles>